హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది మీషోలో నుంచి ఆర్డర్ పెట్టినాను. చాలా బాగుందండి, క్వాలిటీ అయితే సూపర్ వచ్చింది. బ్లౌజ్ పీసు సూపర్ ఉంది. శారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. నైట్ పార్టీస్కి చాలా బాగుంది. శారీ అయితే చాలా బాగుందండి. క్లాత్ అయితే చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది. సిక్స్ ఫిఫ్టీ అంటే నేను ఆర్డర్ పెట్టాను. నైట్ పార్టీస్కి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఎవరికన్నా ఓకే, ఇప్పుడు మీకు యూట్యూబ్లో లింక్ కావాలంటే కోడు, దీని కోడ్ అవసరమైతే అడగండి, పెడతాను నేను. Thank you for watching. Sari బాగుందండి, తీసుకోండి, నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. చాలామందికి ఒక ఆలోచన వచ్చుండొచ్చు, ఎందుకు ఇలా తీసి పెట్టడం, మాకు తెలుసు కదా మీషో చూస్తాం కదా అని. నా ఆలోచన ఏంటంటే అండి, ఇప్పుడు ఈ శారీ ఆర్డర్ పెట్టినాను నేను, వచ్చేంత వరకు ఒక టెన్షన్, శారీ ఎట్లొస్తుందో, బాగుంటుందో లేదో, రఫ్ ఉంటుందో స్మూత్గా ఉంటుందో లేదో, మనం వీడియోలో చూసినట్టు అంతే క్లారిటీగా ఉంటుందా లేదా, ఎంతో నచ్చి ఇష్టపడి తీసుకుంటాం కదా, అలా వస్తుందో రాదో అని ఒక చిన్నపాటి టెన్షన్ ఉంటుంది కదా. అది ఇప్పుడు నేను వీడియో తీసి అప్లోడ్ చేసినాను అనుకోండి, నెక్స్ట్ తీసుకునే వాళ్ళకి ఆ టెన్షన్ ఏమి ఉండదు కదా. ఓకే, ఒక రివ్యూ చెప్పినారు కాబట్టి టక్కన మనం తీసుకోవచ్చు అని ఆలోచన. మీషోలో కూడా రివ్యూస్ ఉంటాయి, చూడొచ్చు, కానీ దానికన్నా ఇది ఇంకొంచెం క్లారిటీగా ఉంటుందని నా ఉద్దేశం. బ్లౌజ్ క్లాత్ కూడా చాలా బాగుందండి. ఖచ్చితంగా ఈ కాంబినేషన్ని ట్రై చేయాలనుకున్న వాళ్ళు మీషోలో వెళ్ళి తీసుకోండి, చాలా బాగుంది. Thank you for watching. Please subscribe my channel.